హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఎక్కువ రోజులు నిలువ ఉండే రవ్వ లడ్డుని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ రవ్వ లడ్డుని మనం రెండు మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ కాలం అయితే ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ఒక కప్పు రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ లడ్డు తయారు చేసుకుంటున్నామో అదే కప్పుతోటి మెజర్మెంట్ అయితే పెట్టుకోండి. ముప్పావు కప్పు కొబ్బరి కూర అయితే వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరిలోని ఉన్న వాటర్ అంతా కూడా ఈ రవ్వకి బాగా పీల్చుకొని మనకి రవ్వ లడ్డు అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒక్క ఇది ఇలా కలిపిన తర్వాత మినిమం ఒక్క ఇరవై నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇది వంద గ్రాముల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత జీడిపప్పుని కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. ఇలా జీడిపప్పును కూడా కొంచెం రంగు మారినంత వరకు వేయించుకుని తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ రెండు ఎక్కువ కొంచెం వేయడం వల్ల రవ్వ లడ్డు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పుని సెపరేట్ అయితే తీసుకుని దీన్ని గార్నిష్ కోసం తయారు చేసుకుంటాం కదా. ఇప్పుడు అదే నెయ్యిలోని మనం ఈ రెండు కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి బాగా నానిన తర్వాత మనం అదే నెయ్యిలోనైతే వేయించుకోవాలి. మనం ముందు వేసుకున్న నెయ్యి సరిపోతుంది కరెక్ట్గా. వంద గ్రాముల నెయ్యి అయితే వేసుకున్నాం కదా. ఈ సిమ్లో పెట్టుకుని మనం ఒక్క కనీసం ఒక్క ఇరవై నిమిషాలైనా కలుపుతూ ఉండాలండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని చెప్పాను కదా. ఇలా కలుపుకుంటే మనకి లడ్డూలు అనేవి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. జ్యూసీగా జ్యూసీగా అయితే కూడా వస్తాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మామూలు రవ్వ లడ్డు అయితే అన్నీ కలిపి కొంచెం తక్కువ టైంలో చేసేసుకుంటాం కదా. ఇలా చేయించుకున్న ఇలా చే వేయించుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటాయి. ఈ రవ్వ కొబ్బరి అన్నీ వేసాం కదా, కొంచెం కమ్మని వాసన వచ్చినంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటాయండి. మరియు వేగకపోతే పాడైపోతుంది. అదే ప్యాన్లోకి నేను ముప్పావు కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం షుగర్ తక్కువ కావాలనుకున్న షుగర్ కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. ఇక్కడ మరీ ఎక్కువ వేసుకోకండి, వాటర్ చూసి అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పాకం అనేది రావాలి. మరీ ఉండపాకం కాదు, గులాబ్ జామ్ పాకం తయారు చేసుకుంటారు కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పంచదార అంతా కరిగిన తర్వాత కొంచెం చూసారు కదా, ఇలా కొంచెం ఒక్కసారి మరిగితే చాలు. లైట్గా పాకం మనకి మీకు తీగ పాకంలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి. చూసుకున్న తర్వాత ఈ రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకుంటూ సిమ్లో కలుపుకోవాలండి.
ఇలా రెండు వేసిన తర్వాత కొంచెం కలుపుకొని ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి. కొంచెం వాటర్ అది కూడా చూసుకొని అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ జారు అయిపోయింది అనుకోండి, కొంచెం తెలియని వాళ్ళైతే కొంచెం చెక్ చేసుకోండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గట్టి పడిపోతుంది. ఒక్క పావు గంట అరగంట పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకున్నాం కదా, ఇవన్నీ రెండు కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒక అరగంట వదిలేయండి. ఇలా వదిలేస్తే మనం వేసిన పంచదార ఇవన్నీ ఇందులోని గట్టిపడిపోతుంది. ఇలా గట్టిపడిన తర్వాత మనం కొంచెం చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలా చుట్టుకుంటే ఇవి కనీసం ఒక్క ఇరవై నెల నెల రోజులే ఉంటాయండి. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి ఈ లడ్డు అనేది. రవ్వ లడ్డు జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.